దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలమ్మ. Praise lord. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం. అనగా మన దేవ్ మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాదేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము మహాదేవుడైన మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క మహిమ ప్రత్యక్షత గురించి మనము ఎదురు చూసేవారిగా ఉండాలి. ఎదురు చూస్తున్నప్పుడు మనము ఎటువంటి స్వభావం, ఎటువంటి గుణము కలిగి ఉండాలంటే, మనము స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితో మనము బ్రతుకుతూ ఉండాలి. అలాగే మన జీవితాలు కూడా సత్ప్రవర్తన కలిగి ఆయన ప్రత్యక్షత గురించి, ఆయన ప్రత్యక్షత కొరకు మనము ఎదురు చూడాలని దేవాది దేవుడు మనతో చెప్తున్నాడండి. అలాగే ఈ లోకానుసారంగా ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటూ మన జీవితాన్ని వెళ్ళబుచ్చకూడదు, కానీ మన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన కొరకు మనం జీవించేవారుగా ఉండాలి. మన మన జీవితంలోని ఎప్పుడు ఏముండాలంటే స్వస్థ బుద్ధి ఉండాలి. అలాగే మనం ఏమి చేసినా కానీ అది నీతి కలిగి ఉండాలి. మనం దేవుణ్ణి పూజించినప్పుడు, దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన్ని పూజించాలి. ఎందుకంటే మనము నిత్యరాజ్య వారసులం కాబట్టి దేవాది దేవుడు ఏమని చెప్తున్నారంటే, నా మహిమ నా మహిమ ప్రత్యక్షత కొరకు మీరు ఎదురు చూస్తున్నప్పుడు మీరు ఎలా ఉండాలంటే స్వస్థ బుద్ధితోనూ ఉండాలి, అలాగే నీతితో ఉండాలి, భక్తిని కూడా కలిగి మీరు ఉండాలని చెప్తున్నారండి. అలాగే చూడండి పద్నాలుగో వచనంలోని, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. దేవునికి స్తోత్రం. చూసారండి, మనల్ని అందరినీ అంటండి ఈ భయంకరమైన ఈ దుర్నీతి నుండి మనలను రక్షించి, అలాగే సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను, ఎందుకంటే మంచి చేసే, చూసారా ముందు చెప్తున్నారు చూసారండి, స్వస్థ బుద్ధితో ఉండాలి, నీతితో ఉండాలి, భక్తిని కలిగి మనం ఆయన పూజించాలని చెప్తున్నారు. ఇలాంటి గణాలు కలిగిన సత్ప్రవర్తన, సత్క్రియలు ఎవరైనా చూడండి ఎంత మంచిగా నేను మంచి ప్రవర్తన నడవాలి, నేను ప్రవర్తనలో నడవాలి, నేను ఆయన యందు ఆయన మార్గంలో నడవాలని ఎవరైతే ఆసక్తి కలిగి ఇటువంటి భయంకరమైన పాపాన్ని విడిచిపెట్టారో వారి ఏందంటండి అటువంటి ప్రజల కోసము ఆ వారిని పవిత్రపరుచుకుని పవిత్రపరిచి వారిని పవిత్రులుగా చేసి తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. అవును కదండి, పాప క్షమాపణ. ఎందుకంటే మనము పుట్టడమే పాపంలో పుట్టాము, అలాగే మనం పెరుగుతూనే పాపంలో పెరిగాము, మనం జీవిస్తూనే పాపంలోనే జీవిస్తున్నాము. కానీ దేవాది దేవుడు చెప్తున్నాడు, మీరు చేసేదంతా లోకానుసారమైన పాపంలో మీరు నడుస్తున్నారు, జీవితం అంతా పాప జీవితంలో జీవిస్తున్నారు. కానీ ఆ పాప జీవితాన్ని, ఆ మలినమైపోయిన జీవితాన్ని మీరు విడిచిపెట్టి నేను చెప్పిన మార్గంలో కనుక మీరు నడిస్తే కనుక మిమ్మల్ని ఈ భయంకరమైన దుర్నీతి నుండి మిమ్మల్ని రక్షించి నేను సర్వలోకంలో సర్వలోకానికి నేను ఎక్కడైతే అధికారిగా ఉన్నానో ఆ మహిమరాజ్యానికి మిమ్మల్ని కూడా తీసుకువెళ్తానని చెప్తున్నారు. మనము ఆయన సొత్తుగా మనము నిలబడాలి. మనం పవిత్రమైన జీవితం బ్ర జీవించినప్పుడు ఆయన మనల్ని పరలోక రాజ్యం తీసుకెళ్తానని చెప్తున్నారు. అంతేగాని ఈ లోకంలోని పాపం చేస్తూ కూడా మనము మన కొరకు ఆయన రక్తం చిందించాడు, మనకి ఆయన మన గురించి ఆయన రక్తం చిందించాడంటే ఆయన మన గురించి కాదండి, పాపుల కోసం అయితే కాదు. చూసారండి, ఇక్కడ చూసారు కదా పద్నాలుగో వచనంలో చాలా బాగా విభజనంగా రాయించారు. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి మనల్ని విమోచించి అలాగే సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజల కోసము తన కోసరము పవిత్రపరుచుకుని తాన సొత్తుగా చేసుకొనుటకు తన తానే మన కొరకు అర్ మన కొరకు అర్పించుకొని. ఎవరైతే నీతి కలిగి జీవిస్తారో, స్వస్థ బుద్ధి కలిగి నీతితో కలి నీతి కలిగి ఉంటారో, భక్తి కలిగి ఉంటారు, సమస్తమైన దుర్నీతిని మనం విడిచిపెట్టి సత్క్రియల యందు ఆసక్తి కలిగి ఆయన ఆజ్ఞలను ఎవరైతే నెరవేర్చడానికి ఉంటారో, ఆయన కోసం ఎవరైతే శ్రమలు పడతారో, ఆయన చూపించిన ప్రేమను ఎవరైతే చూపిస్తారో వారి గురించి అంటండి. ఎందుకంటే వారు అందరి అందరినీ తన ప్రజలుగా స్వీకరించటానికి, చేసుకోవటానికి, తన సొత్తుగా వారిని అందరినీ ఏర్పరచుకోవటానికి యేసు ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారు తనకు తానే బలియాగమైపోయానని ఈ ఉదయకాల సమయంలో సెలవిస్తున్నాడు. ఈ మాటలు విన్న నా ప్రియక్షుల అన్నదమ్ములు, నేను కూడా ప్రతి దినము నా పాప జీవితాన్ని విడిచిపెట్టి యేసయ్యా, నీ మార్గంలోని నేను నడుస్తానయ్యా, నాకు నడిపింపు, నేను నడిచే విధానం కూడా నాకు రాదు, నన్ను నడిపించు, నీ సత్క్రియలు నేను చేయాలి, నిన్ను ప్రార్థించినప్పుడు భక్తితో ప్రార్థించాలి, నీ రాక కోసము నేను నిరీక్షణ కలిగి ఉండాలి, అలాగే నేను నడిచే నడవడిక నా ప్రవర్తన నీతితో కలిగి ఉండాలయ్యా, నేను స్వస్థ స్వస్థ బుద్ధితో ఈ జీవితాన్ని జీవించాలని ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి ఆయన కృపను అడిగితే ఆయన మనకు ప్రతి దాన్ని చేసి మనలందరినీ ఆయన ప్రియబిడ్డలుగా మనలందరినీ ఏర్పరచుకుని నిత్యరాజ్యవాస నిత్యరాజ్యంలో నివాసులుగా మనలందరినీ ఏర్పరచుకుంటానని వాగ్దానం చేసిన దేవుడు, మాట తప్పని దేవుడు మనకి ప్రతి దాన్ని తగిన సమయంలో నెరవేర్చి ఆయన సొత్తుగా మనలందరినీ చేర్చుకుంటాడు. ఈ ఈ చిన్ని కొన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the lord.